బంధు మహంతి, అతని భార్య, ఇద్దరు మగపిల్లలు భోజనం చేయక రెండు రోజులయ్యింది. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం అతనిది. ఒడిషాలోని కటక్ మరియు బాలాసోర్ మధ్య ఉన్న జాజ్పూర్ లో భిక్షమెత్తుకొని వచ్చిన కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను, తన భార్య ఇంకా మిగిలి ఉన్న చెట్ల మొక్కల ఆకులు తింటూ బ్రతుకుతున్నాడు బంధు మహంతి. భార్య కంట తడి పెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడు. ఏడ్చకు, నాకు ఒక పురి నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడున్నాడు. చాలా మంచివాడు. ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదనడు. మనకు తప్పకుండా సహాయం చేస్తాడు అని అంటున్నాడు. ఒకరోజు భార్య, మనం మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనావస్థ చెప్పుకుందాం. ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారు అంటే బంధు మహంతి భార్య పిల్లల్ని తీసుకొని నూట నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరి నగరానికి బయలుదేరాడు. మధ్యదారిలో అడవి వస్తుంది. పదహైదు వందల ముప్పై సంవత్సరంలో నాలుగు రోజులు కాలినడక ప్రయాణించి బంధు మహంతి పూరి నగరం చేరాడు. రాత్రి అయ్యింది. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతుంటాడు. నిద్రభంగం చేయడం మంచిది కాదు. ఉదయం ఆయన ఇంటికి వెళ్దాం అన్నాడు బంధు. ఆమె సరే అంటూనే, ఇప్పుడు పిల్లలకు తినడానికి ఏమీ లేదు. వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అని అంటే అప్పుడు బంధు, చూడు, మనం ఇప్పుడు పూరి జగన్నాథుడి మందిర ప్రాంగణంలో ఉన్నాం. గుడి తలుపులు మూసేశారు. అయినా ఒకసారి ఆ తలుపులనే చూసి వద్దాం అంటూ భార్య పిల్లల్ని తీసుకొని ద్వారం బయటే నిలబడి కృష్ణ భగవానుని ప్రార్థించాడు. ఆ రాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా అందులో ఉంది. ప్రభు, నేను నీ భక్తుడిని. నీవు తప్ప నాకు ఎవరు దిక్కు? నేను కటిక పేదవాడిని. నేను ఆకలితో ఉన్నాను. అయినా నాకు బాధ లేదు. కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో. నేను ఇంకా రోజులు నా భార్యకు నాకు స్నేహితుడున్నాడు, అతను మనకు సహాయం చేస్తున్నాడు అని చెబుతూ వస్తున్నాను. కానీ ఆమెకు తెలియదు నీవే ఆ స్నేహితుడు అని. ఇప్పుడు వాళ్ళు ఆకలి తీరలేదు, ఏ సహాయం అందలేదు అనుకో, ఆమెకు నీవు ఉన్నావు అనే విశ్వాసం పోతుంది. నేను అది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచొద్దు. నీవు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావు, ఇది నా నమ్మకం. ఆ తర్వాత నీ ఇష్టం అని వాపసు వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండలో నీరు పెట్టి కుండలో నీరు త్రాగి అక్కడే పడుకున్నారు. మధ్యరాత్రి అయింది. ఒక ఒక వ్యక్తి బ్రాహ్మణ రూపంలో వచ్చి బంధు మహంతి భార్య కళ్ళు మూసుకొనుంది. కానీ నిద్ర పట్టలేదు. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడు. ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకున్నది. ఆయన బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. ఆమె బంధువుని పిల్లల్ని నిద్రలేపి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చిపోయాడు అని చెప్పింది.
బంధు ఇలా అంటాడు, నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడు అని, అతనే పంపించి ఉంటాడు అన్నాడు. ఆ రాత్రి జగన్నాథుడు స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారు. తెల్లవారింది. జగన్నాథ ఆలయం అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుంటే అక్కడుండాల్సిన బంగారు పళ్ళెం లేదు. నిమిషాల్లో వార్త అందరికీ తెలిసిపోయింది. ఇంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధు దగ్గర బంగారు పళ్ళెం ఉండడాన్ని చూసి అధికారులకు చెప్పాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధును పట్టుకొని కొట్టడం మొదలుపెట్టారు. బంధు ఏమీ మాట్లాడడం లేదు. కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే మనసులో, నేను దొంగను అని వీళ్ళు కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా? నువ్వు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావు అని జగన్నాథుడైన శ్రీకృష్ణునితో అంటున్నాడు. అతని భార్య మాత్రం ఏడ్చుకుంటూ, ఆయన్ని కొట్టకండి, ఆయనకు ఏమీ తెలియదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఈ పళ్ళెంలో నాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు, మేము దొంగలం కాదు అని అంటున్నా వాళ్ళు వదలట్లేదు. బంధుని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఏడ్చి ఏడ్చి పిల్లలను గుండెలకు హత్తుకుని బంధు భార్య సొమ్మసిల్లి పడిపోయింది. రాత్రి అయింది. పురి నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రుడికి మధ్యరాత్రి ఒక కల వచ్చింది. అక్కడ నా భక్తుడు చెరసాలలో బాధపడుతుంటే ఇక్కడ నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? ఇతను నాకు నిజమైన భక్తుడు, అతను నిరపరాధి, అతనికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని ఇచ్చింది నేనే అని స్పష్టంగా చెప్పారు. ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరూ రమ్మని ఆదేశించాడు. భార్య బంధు భార్య గురించి అక్కడి వారు రాజుకు చెప్పారు. వారిని అక్కడికి తీసుకురండి అని చెప్పి స్వయంగా ప్రతాపరుద్ర రాజే జైలు గదికి వెళ్ళి తాళాలు తీయించాడు. ఆ తరువాత ఆయన చేసిన పని అక్కడున్న వారిని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒడిశా మహారాజు ఆయన ప్రతాపరుద్రుడు బంధు మహంతి కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతేకాదు, అక్కడికక్కడే బంధు మహంతిని పూరి జగన్నాథ మందిరపు వంటశాలకు ప్రధాన వంటివాడిగా నియమించాడు. అదొక్కటే కాదు, బంధు మహంతి కుటుంబానికి జగన్నాథ ఆలయం యొక్క ప్రధాన వంటవాలుగా శాశ్వత హక్కులు కల్పించాడు. ఇప్పటికీ బంధు మహంతి కుటుంబమే నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలుగా జగన్నాథ దేవాలయంలో వంట పనిని నిర్ నిర్వహిస్తున్నారు.